నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో టీడీపీ మెజారిటీ కోసం శక్తి వంచన లేకుండా ప్రచారం చేస్తామని మండల టీడీపీ అధ్యక్షురాలు మునగపాటి సునీత అన్నారు. టీడీపీ మండల అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా చిలకమర్రిలోని ఆమె నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించుకునేందుకు కృషి చేయాలని కోరారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు మునగపాటి సుబ్బరాజు, వెంకటరాజు, టీడీపీ సీనియర్ నాయకులు సుబ్బనాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు సుబ్బరాయుడు తదితరులు ఉన్నారు.
అనంతసాగరం మండల ప్రజలకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మన మండల ప్రజలందరూ తెలుగుదేశం అధిష్టానం పార్టీ మాపై ఎంతో నమ్మకం ఉంచి ఈ మండల పార్టీ కన్వీనర్ బాధ్యతను మాకు అప్పగించినందుకు నా కృషి మేరకు, నా శక్తి వంచన మేరకు మొత్తం మండలం అంతా కూడా తిరిగి, ఇంటింటా తిరిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి మనందరం మండల ప్రజలందరం కూడా వారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఈ విషయంలో మాకెంతో సాయంగా ఉంచి, మాపై నమ్మకం ఉంచి ఈ మండల కన్వీనర్ పదవి రావడానికి కూడా వారి వంతు సాయం చేశారు. అందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉందో వైఎస్ఆర్సీపీ నాయకులు అనంతసాగరం మండలంలో ఈసారి మేము 8,000 మెజార్టీ తెస్తాం, 10,000 మెజార్టీ తెస్తాం అని చెప్పిన దానికి కారణంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నేను ఒకటే తెలియపరుస్తాను, మెజార్టీ ఎవరికి వచ్చినా అందులో తప్పు లేదు, ఎందుకంటే అది ప్రజల ఇష్టం. నా నా నేను టీడీపీలో ఉన్నానని నేను లేదా వాళ్ళు చెప్పాల్సిన మాట కాదు. ఎవరైతే అభిమానంతో ఏ పార్టీని మండల ప్రజలు ఎన్నుకుంటారో వారి ద్వారా జరగదే తప్ప నువ్వు నేను చెప్పితే జరగదు. నాయన దయచేసి ఇది అర్థం చేసుకోండి వైసీపీ నాయకులారా. ఇంకోటి నేను తెలియపరుస్తున్నా, రాబోయే ఎన్నికల్లో మెజార్టీ ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ అనంతసాగరం మండలంలో తెలుగుదేశం పార్టీని మైనస్లో లేకుండా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను యాజ్ ఏ మండల పార్టీ కన్వీనర్ హస్బెండ్గా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఏదన్నా చేసిన మంచి ఉంటే తెలియపరచండి, ఇవన్నీ వద్దు. రాజకీయాల్లో ఒకరిని ఒకరిని విమర్శించడం ఇవి వద్దు, వ్యక్తిగత విషయాల జోలికి అస్సలు వద్దు.
పార్టీ చేసిన పనులు చెప్పుకుందాం. ఒక వ్యక్తిని, ఒక ఓటర్ని మనం ఏదైతే సాయం చేసినామో తెలియపరిచి మన వైపు వశపరుచుకుందాం, అందులో తప్పు లేదు. ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, దయచేసి అర్థం చేసుకొని అందరికీ మేలు జరిగే విధంగా, మండల ప్రజలందరికీ మేలు జరిగే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా అవతల వ్యక్తిని దూషించడం మానుకోండి, అవి మనకు వద్దు. ఎందుకంటే ఎలక్షన్ ఈరోజు వస్తుంది, రేపు అయిపోద్ది. కానీ జీవితాంతం కలిసి ఉండాల్సిన మండలంలో మీది ఒక ఊరు అవ్వచ్చు, నాది ఒక ఊరు అవ్వచ్చు, మన మండలంలోనే ఉండాలి. ఇటువంటి వ్యవహారాలు చేయొద్దు. దీనికి ఏదన్నా నేనేదైనా తప్పు మాట్లాడితే నన్ను కూడా క్షమించి అందరూ కలిసి రండి, చేతులు జోడించి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను.
ప్రజానీకానికి అందరికీ నా వందనాలు. ఈనాడు మన రాష్ట్రంలో తెలుగుదేశం రావాలని నా కోరిక. తమిళనాడులో ఒకసారి డిఎంకే, ఒకసారి ఏడిఎంకే వస్తూ ఉంది కాబట్టి మనకు మేలు చేసిందో ఈ ప్రభుత్వం మేలు చేయలేదో దాన్ని పక్కన పెట్టండి. తప్పకుండా మనం ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ప్రభుత్వం రావాలని నా కోరిక. తెలంగాణలో కూడా మార్పు వచ్చేసింది. అందువల్ల ఆ రాష్ట్రంలో వచ్చింది, ఈ రాష్ట్రంలో వచ్చింది కాబట్టి మన రాష్ట్రంలో కూడా అందరూ తెలుగుదేశానికి వేసి మనం తెలుగుదేశానికి గెలిపించాలా. అందులో మన రామనారాయణ రెడ్డి గారు మనకు ఎప్పటి నుంచి పరిచితులు కాబట్టి సంజయ్ రెడ్డి గారు మండలం అంటే మా సొంత మండలము, ఆనవాళ్ళకు మా అనంతసాగరం మండలానికి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఏకగ్రీవంగా అత్యధిక మెజార్టీతో రామనారాయణ గెలిపించాలని ప్రార్థన.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.